అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. వినాయక చవితి పండుగ అయితే అయిపోయింది కానివ్వండి, కానీ పందిళ్ళు మాత్రం అలానే ఉన్నాయండి. అంటే వినాయక చవితి పందిళ్ళు మన ఇంటి చుట్టూ వేశారనమాట. ఒక్కొక్క చోట త్రిరాత్రాలు మూడు రోజులు చేస్తారు. ఒక్కో చోట పంచరాత్రాలు ఐదు రోజులు చేస్తారు. ఒక్కో చోట నవరాత్రులు అని చెప్పి తొమ్మిది రోజులు, ఒక్కో చోట పదకొండు రోజులు కూడా చేస్తారండి. మన పాత ఇంటి దగ్గర వేసిన పందిట్లో పంచరాత్రాలు చేస్తారనమాట. అలానే నేను కూడా పంచరాత్రాలు అన్నట్లుగా ఐదు రోజులు వినాయకుడిని ఉంచుకుని రకరకాల పూజలు, అలంకారాలు చేసుకోవటం నాకు అలవాటు అనమాట అండి. ఇది వినాయక చవితి అయిపోయిన తర్వాత మైక్లో పాటలు మాత్రం ఇటు ఒక రకం పాటలు, అట్లానే మన ఇంటికి రోడ్డు వెంపు కూడా మరొక పందిరేశారు. అటు నుంచి ఒక పాటలు రోజంతా వినిపిస్తూనే ఉంటాయి అన్నమాట అండి. <laughs> అలానే ఉదయం ఇక సన్న చినుకులతో ప్రారంభమైందండి వర్షం. ఇవి మునగ విత్తనాలు తెప్పించారు మా మరిది గారు. ఆ సంచులు కూడా తెప్పించారు. సరే వర్షంగా ఉన్నది కదా అని చెప్పి వాటిలో విత్తనాలు వేస్తూ ఉన్నాం అనమాట అండి. అంటే మనకి తోట ఉంది కదా, ఈసారి ఈ మునగ చెట్లు వేద్దాము అని అని అంటాడు మా మరిది గారు. మేమే ఇప్పుడు ఓన్గా చేస్తున్నాం అనమాట అండి. ఎందుకంటే తోట తీసుకుని పన్నెండేళ్ళు అయినా సరే దాని నుంచి మేము ఒక పండు కానీ ఒక రూపాయి కానీ తింటాం కానీ ఏమీ జరగలేదండి. అది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆల్రెడీ తెలుసు. దాని గురించి స్టోరీ కూడా చెప్పేశాను కదండి. అయితే ఈ సంవత్సరం మా మరిది గారు దగ్గరే ఉండి పనులన్నీ చేయిస్తున్నారు. ముఖ్యంగా మన తోటలో మామిడి చెట్లు కానీ కొబ్బరి చెట్లు కానీ చాలా మంచి చెట్లు అనమాట అండి. అంటే దానిలో ఎటువంటి ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఇటువంటివి ఏమీ వాడలేదన్నమాట ఇప్పటి వరకు. ముందు నుంచి అది అట్లానే మెయింటైన్ చేసేవాళ్ళు. మనం అట్లానే ఎవరికి ఇచ్చినా సరే ఏమీ కొట్టకూడదు, మందులు అవన్నీ కొట్టకూడదు అని అంటే వాళ్ళు ఏమీ వాడకుండా అసలు దానికి కావాల్సిన సస్యరక్షణ కూడా చేయకుండా, అంటే మొక్కలకి మామూలుగా పాదులు తీయటం, ఏమన్నా ఆవు పేడలో ఇటువంటివన్నీ వేయటం ఇవన్నీ ఉంటాయి కదా, అది కూడా ఏమీ చేయకుండా పంట మాత్రమే దిగుబడి తీసుకుని వాళ్ళు ఎంజాయ్ చేశారనమాట అండి. సరే ఈ సంవత్సరం మా మరిది గారు చేత పట్టారు, ఆయన చేయిస్తూ ఉన్నారనమాట అండి. తోట బాగుంటే అంతే చాలండి, ఎందుకంటే అది చాలా మంచిది అనమాట. దాని గురించి నేను మరొక వీడియోలో మీకు చూపిస్తానులేండి. ఇక ఉదయమే అండి చినుకులు పడుతున్నాయి అని చెప్పాను కదా, గోవులు వరస పెట్టి వచ్చేస్తాయండి. రోజు పొద్దున్నే వచ్చేస్తాయి మన ఇంటికి గోవులు, చిలకలు అన్నీ కూడా మన ఇంటికి పొద్దున్నే వస్తాయి అనమాట అండి. టైం అంటే టైమే అండి వీటికి. చాలా గమ్మత్తుగా అనిపిస్తుందండి. అంటే వాటికి ఎట్లా తెలుస్తుందో ఈ టైంకి రావాలి అని చెప్పి. చిలకలు కూడా అండి ఉదయం ఆరు ఆరింటి నుంచి సందడి ప్రారంభిస్తాయి. ఆరున్నరకి ఫుడ్ కోసం ఇక తిరిగేస్తూ ఉంటాయి అన్నమాట అండి.
చిలకలు మన ఇంటి దగ్గరికైతే చాలా వస్తున్నాయి. ఆహ్, కానీ ఈరోజు వర్షంగా ఉంది కదా! పైన ఏమీ నేను ఆహారం వేయలేదండి వాటికి. ఫీడర్‌లో మాత్రమే ఆహారం ఉన్నది. ఎందుకంటే వర్షంలో కొట్టుకుపోతది కదా! ఆహారం ఏమన్నా వేస్తే. అందుకని ఏమి వేయలేదు. ఆ ఫీడర్ల కోసం కొట్టేసుకుంటున్నాయండి చిలకలన్నీను. గోవులకైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు అవి ఎన్నిసార్లు వచ్చినా సరే వాటికి దాణా కలిపి వేస్తూ ఉండటం మా ఇంట్లో అందరికీ అలవాటు అనమాట అండి. మా వారు, మా మరిది గారు, మేము అందరం కూడా ఇదే పనిలో ఉండటం మాకు అలవాటు. నిజానికి ఎక్కువ గోవులు, ఎక్కువ చిలకలు వచ్చినప్పుడే అసలైన పండుగలాగా నాకు అనిపిస్తూ ఉంటుందండి.
ఈ ఆవేమో అన్నిటిని కుమ్ముద్ది, ఇది వచ్చి దాన్ని కుమ్మేస్తుంది.
హ్మ్. ఒకటి మించిందొకటి.
అదే మరి, అదేమో ఆగకుండా పాలు తాగుతుంది. వెళ్ళంగానే ఎగిరిపోతాయి. మరేం చేస్తాం? అక్కడ ఉంది తవుడు, తడిచిపోద్దని అటు పెట్టాం కదా, ఇదిగో అన్నీ ఎగిరిపోతున్నాయి. <laughs> ఉండండి అమ్మా. మా వారేమో ఈ గోవులకి దాణా పెట్టే పనిలో పడ్డారనమాట అండి. అంటే దాణా అంటే ఏదో ఒకసారి కలిపేసి అక్కడ పెట్టేసేస్తే తినేసి గప్చుప్పుని వెళ్ళిపోతాయి అట్లా అని కాదండి. అవి ఉన్నంతసేపు కూడా అంటే పాడు చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క బకెట్లో అట్లా నాలుగైదు బకెట్లలో కలిపి పెడుతూ ఉంటాం అనమాట అండి. ఆ పనంతా మా వారు చూసుకుంటున్నారు. ఇక నేను కాఫీ కలపటానికని లోపలికి వచ్చానండి. అలానే మొన్న వీడియోలో అడిగాను, కుండలో పాలు పెరుగ్గా తోడేస్తూ ఉంటే పులుపు అయిపోతుంది, ఏం చెయ్యాలి అని చెప్పి. నలుగురు ఐదుగురు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెట్టారు, సేమ్ ప్రాబ్లం అండి మాకు కూడా అని చెప్పి. అయితే ఈ కుండని బాగా కడిగించడం ఒకటే కాదండి, బాగా ఎండలో పెట్టాలంట. ఎండ మరి నాలుగు రోజుల నుంచి ఎండ లేదు ఏమీ లేదు, ఒకటే చినుకులు వర్షం కదండి. ఇక పొయ్యి మీదే పెట్టి దాన్ని వేడి చేశాను అనమాట. ఇప్పుడు తోడేస్తున్నాను. అలానే చాలా కొద్దిగా తోడు చుక్క వేయమన్నారు కదా, అట్లానే చాలా కొద్దిగా వేసి తోడు పెట్టాను అనమాట అండి. అట్లానే ఒక ఎండుమిరపకాయ కానీ కొబ్బరి ముక్క కానీ వేయమన్నారు కదా, చిన్న కొబ్బరి ముక్క కూడా వేసి మూత పెట్టాను అనమాట. ఈ రోజైనా కమ్మగా పెరుగు తోడుకోవాలి అని చెప్పి భగవంతుడిని కోరుకున్నానండి. ఏంటండి పెరుగు తోడుకోవటానికి కూడా భగవంతుడిని కోరుకోవాలా అని ఎవరన్నా అనుకోవచ్చు. అంతే కదండి, పెద్ద ఆస్తులే భగవంతుడిని కోరుకోవాలని ఉన్నదా అండి? పెరుగు గట్టిగా తోడుకోవాలన్నా సరే ఆయన అనుజ్ఞ ఉంటేనే తోడుకుంటుందండి. <laughs>
ఇక ఈ వినాయక చవితికి మన ఇంట్లో కొలువైన లాల్ బాగ్చా వినాయకుడిని నేనే స్వయంగా తయారు చేసుకున్నాను అని నేను వీడియో పెడితే మీరందరూ కూడా చాలా బాగుంది అని కామెంట్స్ పెట్టారు కదండి. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. వెయ్యి కామెంట్స్ వచ్చినాయండి.
మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలానే సాక్షాత్తు వినాయక స్వామికి నచ్చిందనమాట నేను చేసింది అని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ప్రత్యక్షమయ్యి స్వయంగా ఆయనేమి చెప్పడు కదా! మీలాంటి వారి ద్వారానే చెప్తాడు ఏది చెప్పాలన్నా కూడా కదండీ! అలానే ఆనందపరచాలన్నా ఆ స్వామి మీ ద్వారానే ఆనందపరుస్తున్నాడనమాట. నేను అట్లా లింక్ చేసుకుంటానండి. దానివల్ల నాకు ఆనందం ఇంకొంచెం పెరిగినట్లు అనిపిస్తది. ఏది ఏమైనా అండి, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎట్లా ఉన్నా సరే మనల్ని గట్టున పడేసేది మాత్రం భక్తి మార్గం ఒక్కటేనండి. మనస్ఫూర్తిగా భగవంతుడిని నమ్మి మనం ఏ పని చేసినా సరే అది సక్సెస్ అయి తీరుతదండి. ఇది నేను నా స్వానుభవంలో తెలుసుకున్న విషయమే మీకెప్పుడూ చెప్తూ ఉంటాను. అట్లానే మనసు కొంచెం ఆహ్, అటు ఇటుగా ఉన్నా సరే, మీరు ఒక్క పది నిమిషాల పాటు భగవంతుడిని ధ్యానించటమో, లేదా పూజా మందిరం ముందు కూర్చోండి. అంతే అండి. మీకు నచ్చిన అలంకారం చేసుకోండి. ఓ స్తోత్రాలు చదవాలో, పూజ చెయ్యాలో ఇవన్నీ ఏం కాదండి. జస్ట్ భగవంతుడి ముందు కూర్చుని ఏవో రెండు పుష్పాలు సమర్పిస్తే ఆయన్ని చూసుకుంటూ కూర్చుంటే చాలండి. మనసు కుదుట పడతది. తేలిగ్గా ఉంటదనమాట. మన వెనక ఒక దన్ను ఉంది, భగవంతుడున్నాడు అనే నమ్మకం మనకి కలుగుతదనమాటండి. అందుకే మనం భగవంతుడిని పూజించాలండి. అంతే. అంతే తప్ప మనం చేసే పూజ కోసం ఆయనేమి ఎదురు చూస్తూ ఉండడు కదండీ! నా మటుకు నాకు అలా అనిపిస్తదనమాట. నేను నమ్మే సిద్ధాంతాన్ని మీ అందరికీ చెబుతూ ఉంటాను. అసలు ఈసారి గణనాయకయ్య మాత్రం అండి భలే ఉన్నాడండి. ఐదు రోజుల పాటు స్వామిని ఇంట్లో ప్రతిష్ఠించుకుని పంచరాత్రాలు చేస్తానండి. ఎందుకంటే మన పాత ఇంటి దగ్గర వినాయక చవితి పందిరి వేస్తారు కదా! అక్కడ పంచరాత్రాలు చేస్తారనమాట. అదే అలవాటుతో నేను కూడా ఐదు రోజులు ఉంచుతాను. అట్లానే మట్టి గణపతి, వెండి గణపతి, ఇత్తడి గణపతి, ఆహ్, పసుపు గణపతి, బంగారు గణపతి ఐదు గణపతి ప్రతిమల్ని పెట్టుకోవటం కూడా నాకు అలవాటు. అందువల్ల ఐదు రోజులు ఉంచుకోవటం అనేది నాకు ఆనందం కలిగించే విషయం అనమాటండి. ఇక స్వామికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత నాకెంతో ఇష్టమైన గణేష పంచరత్నం చదువుకుంటూ పూజ చేసుకున్నానండి. ముదాకరాత్రమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాసునాశకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోత్తార్కభాస్వరం నమసురారినిర్జరం నతాధికాపదుత్తరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం.
మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరే తరోదరం వరం వరే భవక్త్రమాక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరం తనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదం తమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతి మాభ్యుపైతి శోచిరాత్. ఇది శ్రీమన్ శంకరాచార్యకృత శ్రీ గణేశ పంచరత్నం సంపూర్ణం. స్వామికి గణేశ పంచరత్నాన్ని చదువుకుంటూ పూజ చేసుకుంటే భలే సంతోషంగా అనిపించిందండి. ఆ హారతి వెలుగులో స్వామివారి నగలన్నీ కూడా దగదగ మెరుస్తూ కనిపిస్తూ ఉంటే భలే సంతోషంగా అనిపించిందండి. స్వామి ఏదో దేదీప్యమానంగా వెలిగిపోతున్నట్లు కనిపిస్తున్నాడు అనమాట. ఇలా ఎంతసేపైనా అట్లా కూర్చుని పూజ చేసుకోవాలనిపిస్తుందండి. పూజ అని ఏం కాదండి, అలా కూర్చోవాలనిపిస్తుంది అంతే అనమాట. కానీ మన కోసం ఎదురు చూస్తూ పనులన్నీ ఉంటాయి కదండి. ఇక స్వామికి ఉపచారాలు చేసుకుని పూజ దగ్గర నుంచి లేచాను అనమాట అండి. మన గణపయ్యకి అలంకారం ముందు రోజుది అలానే ఉంచేసాను అనమాట అండి. రేపు మార్చి అలంకారం చేస్తాను. ఐదు రోజులు ఎలానే ఉంచుతాను కదండి, రకరకాల అలంకారాలు చేసుకుంటాను. కానీ ఈ రోజుకి బాగానే ఉన్నట్లు అనిపించి ఆ వెనక అన్నీ కూడా అట్లనే ఉంచేసాను అనమాట అండి.
నిజానికి వినాయక చవితి ఒక్కరోజు కాదండి నేను చేసుకునేది. ఈ గణపయ్య ఇంట్లో కొలువైన ఐదు రోజులు కూడాని పండుగలానే ఉంటుందండి. ఈ ఐదు రోజులు ఐదు రకాల అలంకారాలు, పూజలు విశేషంగా చేసుకోవటంలో నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి.
ఇక ఈరోజు ఉదయం నా పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మధ్యాహ్నం నుంచి కొంచెం తెరపిచ్చిందండి. సాయంత్రం నాలుగు గంటలకి చిలకలు విపరీతమైన హడావిడి చేసేస్తున్నాయి. అంటే ఉదయం నుంచి వాటికి సరైన ఆహారం దక్కి ఉండదండి. లాభం లేదని అని చెప్పి పైకి వెళ్ళేసరికి అంతా పొడిగా ఉన్నదనమాట. వాటికి ఆహారం వేసి అక్కడే గార్డెన్ గ్లైడర్‌లో కూర్చున్నానండి. అలా చిలకలు వస్తూ ఉన్నాయన్నమాట. వాటి సందడి చూస్తుంటే మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తది. చాలా మనశ్శాంతిగా అనిపిస్తదనమాట. ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవితాన్ని గడపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.